కాకినాడ దగ్గర, కాకినాడ అంటే మీకు తెలుసు, కాకినాడ దగ్గర సముద్రం ఒడ్డున ఉంటాం మేము. మా ఊర్లన్నీ సముద్రం ఒడ్డున ఉంటాయి. మీరేమో కొండలో ఉంటారు. ఈ కొండల్లో కురిసిన వర్షం అంతా ఎక్కడికి పంపిస్తారు? మాకు పంపిస్తారు. దేవుని స్తోత్రం. అంతే కదా, మీరు ఇచ్చుకోరు, మాకే పంపిస్తారు. హల్లెలూయా. సరే, ఇంత పొట్టేసుకొచ్చింది ఒక ఆమె, ఇంత పొట్ట. నేను అనుకుంటున్నాను తొమ్మిదో నెల అయి ఉంటుంది అని అనుకుంటున్నాను. అనుకుంటూ ఆమెతో అన్నాను, ఏమ్మా అన్నాను. అంటే ప్రతి సోమవారం స్వస్థత కూటం జరుగుతుంది అక్కడ, పదివేల మంది విస్తారమైన ప్రజలు వచ్చేస్తారు. ఏమ్మా అన్నాను, క్యాన్సర్ అండి, లోపల పెద్ద గడ్డ, పెద్ద గడ్డ పగిలిపోవడానికి రెడీగా ఉందండి. డాక్టర్లు చచ్చిపోతావు అన్నారు. నాకు విశాఖపట్నంలో చెప్పారండి, నువ్వు పెద్దాపురం ఆ స్వర్ణ దేవాలయానికి వెళ్ళు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. మా యూట్యూబ్లో కూడా కనబడుతుంది స్వర్ణ దేవాలయం Peddapuram అంటే, అందులో ఆ యూట్యూబ్లో అన్నీ వచ్చేస్తాయి, ఫోన్లో చూసుకోవచ్చు.
Bible.
సరే, యేసు ప్రభు గురించి చెప్పాను, వింది, ప్రార్థన చేసుకోవడం ప్రారంభించింది. ఏ స్తోత్ర.
Hallelujah.
వారం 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 వస్తుంది. తైలం పోసి అభిషేకించడం జరిగింది. తైలం పోసారు. ఆరో వారం నా ఎదురుగుండగా నిలబడింది. ఈమెను ఎక్కడో చూసానే అనుకుంటున్నాను నేను. అంటే పొట్టలేదు, పొట్టంతా చప్పగైపోయింది. ఏమ్మా అంటే, అయ్యా రాత్రి దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడు, ముట్టి స్వస్థపరిచాడు. ఆమెకు ఆ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అయింది. అంటే అభిషేకము పొందక మునుపు ఆమెలో భయం ఉండేది, కానీ అభిషేకము పొందిన తర్వాత భయం పోయింది. నాకేమి కొదువా, నా దేవుడు నాకున్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అభిషేకము ఎందుకొరకు? నెంబర్ వన్ అంటే అన్నిటి మీద నీకు జయము. సాతాను మీద, సాతాను కార్యాల మీద, సాతాను సంబంధించిన ప్రతి దురాత్మల మీద, ప్రతి దుష్టాత్మల మీద, ప్రతి దాని మీద మనకి ఏం కలుగుతుందంటే జయమే, జయమే, జయమే. దేవుని స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభు వందిన.
జయము ఎల్లవారికోను,
చప్పట్లు కొడుతూ పాడదాం. కోరిన
ఎల్లవారికోను,
వేడిన ఎల్లవారి కౌనో నమ్మిన
ఎల్లవారికో.
యేసు పేరునే చిక్కుల పైన జయమని జయము సాగిరా, జయము రాకపోరామే జయమను మౌనో స్తుతించు జనులకు జయం, స్మరించు జనులకు జయమౌనో జయము జయమని కలవరించిన జయమే బ్రతుకెల్లా. సాగిరా. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే. ప్రియులరా, తైలాభిషేకం వలన మొదటి ఉపయోగం ఏమిటి అని మనం చూస్తే జయము. వ్యాధి మీద జయము, శ్రమల మీద జయము, కష్టముల మీద జయము, అపవాది మీద జయము, శత్రువు మీద. అందుకే మనకి తైలాభిషేకం. దావీదు ఎలాగూ జయము పొందాడో మనము కూడా అభిషేకం పొందుట వలన మనం ఏం పొందుతున్నామంటే జయం. దేవుని స్తోత్ర. ఇక రెండవది, నెంబర్ టూ, రెండవ ఉపయోగము కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము.
నీవు నీతిని ప్రేమించి
నీవు నీతిని ప్రేమించి
భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
భక్తిహీనతను ద్వేషించుచున్నావు,
కావున దేవుడు నీ దేవుడే.
కావున నీ దేవుడు దేవుడే.
చెలికాండ్ర కంటే చెలి కాండ్ర
చెల్లి కాండ్రుల కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించుచున్నాడు.
హెచ్చగలుగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించు.
హల్లెలూయా. దేవుని వాక్యములో వ్రాయబడిన దేవుని వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా చూడగలుగుతున్నాము. అభిషేకము ఎందుకు అనంటే ఆనందం. ఏంటమ్మా? ఆనందం, సంతోషం. దేవుని స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. వారు దుఃఖ దినములు సమాప్తమై, వారు కలిగిన బాధ దినములు సమాప్తమై, వారు కలిగిన చిక్కులు సమాప్తమై, వారు కలిగిన ఇబ్బందులు సమాప్తమై దేవుడు మనకి ఏమిస్తున్నాడట? ఆనందాన్ని. దేవుని స్తోత్ర, హల్లెలూయా. చాలా మంది అన్యజనులు అంటారు, ఏంటండి దేవుణ్ణి నమ్ముకున్న మీ పిల్లలు మీరు ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. ఏంటమ్మా, ఎలా ఉంటాం మనం? గట్టిగా చెప్పండి అమ్మా. మరి మీరు అని అంటే రేపు ఏం తిందుమా, ఎల్లుండి ఏం తాగుతామా, ఏం తెచ్చిపెట్టుకుందామా, రేపు పరిస్థితి ఏంటి అని ఉంటుంది వాళ్ళకి. మనకు మాట్లాడండి, మనకు అలాంటిది ఏమీ లేదు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హాయిగా నిద్రపోతే ఆకాశ పక్షులను పోషించున్నట్లు దేవుడు మనలను రేపటి దినం ఏం కావాలో దాన్ని సిద్ధం చేసేస్తాడు దేవుడు మనకి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆమె మా వైపు భర్త చనిపోయాడు, ఆడపిల్ల. ఆమెకు ఒక ఐదు ఎకరాల భూమి ఉంది. అమ్మా, ఐదు ఎకరాల భూమి ఉంది. ఎకరం వచ్చి ఐదు కోట్లు, అంటే మొత్తం ఎంత? పాతి కోట్లు, ఇరవై ఐదు కోట్లు ఆస్తి. మెల్లిగా తన పినమామ, తన చిన్నాన్న కొడుకు, ఈమెకు తమ్ముడవుతాడు కదా, అమ్మా తమ్ముడు తమ్ముడు వచ్చి, అక్క ఆ భూమి అలాగుండే బదులు దాన్ని మనం ఎక్కడైనా వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది, మరి నీకు బావగారు లేరు అని మెల్లిగా చేరి మాయ మాటలు చెప్పేసి రాయించేసుకున్నాడు.
తమ్ముడు అయ్యగారు.
రాయించేసుకున్నట్టు ఈమెకు తెలియదు. అన్ని పచ్చి మోసాలే కదా ఇప్పుడు.
అవును అయ్యగారు.
చెప్పండమ్మా, పచ్చి మోసాలే.
అవును అయ్యగారు.
మోసాలే.